భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో దారుణ ఘటన వెలుగుచూసింది. బస్టాండ్ వెనుక వైపు ఉన్న శ్రీనివాస నర్సింగ్ హోంలో వైద్యం కోసం ఒడిశా నుంచి వచ్చిన మహిళను ఎక్స్రే తీసే పేరుతో ల్యాబ్ టెక్నీషియన్ అసభ్యంగా వేధించినట్లు ఆరోపణలు వచ్చాయి. శివశంకర్ అనే టెక్నీషియన్ మద్యం మత్తులో ఈ ఘటనకు పాల్పడినట్లు బాధితురాలు తెలిపింది. ఆసుపత్రి వర్గాలకు సమాచారం ఇచ్చినా స్పందించకపోవడంతో మహిళా పోలీసులను ఆశ్రయించింది.